నమస్తే all, welcome back to our channel Princess Vrinda. ఫైనల్గా మా పాపకైతే అక్షరాభ్యాసం చేయించడానికి బాసర వెళ్ళాము. బాసర వెళ్ళడానికి ముందుగా ప్రీ ప్లానెడ్గా నేనైతే మాకు దగ్గరలో ఉన్న స్టేషనరీకి వెళ్ళి slates, pencils, slate pencils, books, మాకు కావాల్సిన రిజిస్టర్ బుక్స్ అన్నీ కూడా ముందుగానే పర్చేస్ చేసాం. పెన్స్ అన్నీ కూడా, ఎందుకంటే బాసరలో ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. సో అక్కడితో కంపేర్ చేస్తే ఇక్కడ బెటర్ అని చెప్పేసి ఇవన్నీ ఇక్కడ తీసుకున్నాం. అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా ఇక్కడే తీసుకున్నాను. ఆఫ్టర్ అక్షరాభ్యాసం అందరికీ పంచితే మంచిది అంటారు స్లేట్స్, బుక్, పెన్సిల్. సో నేను ఇక్కడే పర్చేస్ చేశాను. వన్ డేలో బాసర వెళ్ళి రావచ్చు. నైట్ బయలుదేరితే మార్నింగ్ దర్శనం అయిపోతుంది, మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అయిపోతే మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము. సో వన్ డే ప్లానింగ్. అక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా పెద్దగా ఏమి ఉండవు. సో వన్ డేలో మీరు జర్నీ కంప్లీట్ చేసుకుని రావచ్చు. మేమైతే వెళ్ళాము నైట్ మార్నింగ్ ఫోర్ కల్లా బాసరలో దిగాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి వెళ్ళి అక్షరాభ్యాసం అయితే చేయించాము. టికెట్స్ అనేవి టూ టైప్స్ ఉంటాయి, thousand rupees tickets and one fifty rupees ticket. Thousand rupees tickets అనేది మీకు అమ్మవారి ఆలయం ఎదురుగా, గర్భగుడి ఎదురుగా చేస్తారు. వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అనేది మండపం ఉంటుంది, కొద్దిగా దూరంలో మండపంలో చేస్తారనమాట. అక్షరాభ్యాసానికి మనకు కావాల్సిన ఐటమ్స్ స్లేట్, పసుపు, కుంకుమ, గంధం, బియ్యం, ఇవి మెయిన్గా ఉండాలి. పూలదండలు, పువ్వులు, పండ్లు ఇవన్నీ ఉండాలి. సో ఇవన్నీ మనం ఇక్కడ అరేంజ్ చేసి తీసుకొని వెళ్ళిపోవచ్చు. అక్కడంటే కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఇక్కడ నుంచి అన్ని అరేంజ్ తీసుకెళ్ళినా ఓకే. తామర కలువ పూలు మనకు అవైలబుల్ లేకపోతే అక్కడ సేల్ చేస్తారు, హండ్రెడ్కి త్రీ అలా మనం తీసుకోవచ్చు. పాప కానీ బాబు కానీ మెల్లో వేయడానికి దండలు కూడా పర్చేస్ చేయాలి. సో అవి మేము పర్చేస్ చేసాము, మిగతావన్నీ తీసుకెళ్ళాము మేము ఇక్కడ నుంచే. ఇత్తడి లేదా వెండి పళ్ళెంలో ఒక హాఫ్ కేజీ వరకు బియ్యం తీసుకెళ్ళండి. సో దాంట్లో ఓం అని రాయిస్తారు. దా పసుపు కొమ్ములతో రాయించిన తర్వాత తర్వాత స్లేట్ మీద రాయిస్తారనమాట పంతులు గారు. సో ఆ విధంగా ఉంటుంది ప్రాసెస్ అయితే. ఆఫ్టర్ అక్షరాభ్యాసం అందరికీ స్లేట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయాలి. సో కొన్ని ఫొటోస్ మాత్రమే క్యాప్చర్ చేశాను, ఇంకా అన్నీ చేయలేకపోయాము. ఇంకా అక్షరాభ్యాసం అయిపోయాక బయటకు వచ్చేసి కొన్ని ఫొటోస్ దిగేసి అభిషేకం లడ్డు ఉంటుంది వన్ నాట్ వన్, అది తీసేసుకొని మాకు పక్కనే ఇంకా అమ్మవారికి మనం ఎవరైతే ఓడిబియ్యము ఇట్లా పోస్తారు కదా, చీరలు సమర్పిస్తారు, అవన్నీ ఇక్కడ సేలింగ్ పెడతారు. ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. మా పాపకైతే అమ్మవారి దగ్గర ఉన్న అమ్మవారి మెడలో వేసిన పూలదండ పంతులు గారు ఇచ్చారు. అది నేను అదృష్టంగా భావిస్తున్నాను. కానీ మా పాప మెడలో వేసుకోవట్లేదు. నేను చాలాసార్లు ట్రై చేశాను కానీ తను వేసుకోలేదు. సర్లే అని చెప్పి తీసుకొచ్చాను ఇంటికైతే. అమ్మవారి మెడలో వేసుకున్న దండ రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఫోటోలో మాకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్న శారీస్ అన్నీ కూడా అమ్మవారికి కట్టినవి, అమ్మవారికి సమర్పించిన శారీస్. సో ఇక్కడ అమ్మవారి దగ్గర కాసేపు ఉండి తర్వాత దీపం వెలిగించాము. దత్తాత్రేయ మందిరం ఉంటుంది, ఆ ఎదురుగా ఆ ఎదురుగానే ఉసిరి దీపం వెలిగించాం. తర్వాత వాస మహ వ్యాస మహర్షి గృహ ఉంటుంది, కొంచెం లోపలికి వెళ్తే కొద్దిగా పైకి వెళ్ళాలి, అక్కడ వ్యాస మహర్షి గృహ ఉంటుంది. లోపల అమ్మవారు వెలిసి ఉంటారు, వేదవ్యాసుడు కూడా ఉంటారు. ఆ గృహ చిన్నగా ఉంటుంది, కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది. ఒక ఇద్దరు ఇద్దరు ముగ్గురు అలా వెళ్ళడానికి మాత్రం ఫ్రీగా ఉంటుంది. సో జాగ్రత్తగా వెళ్ళేటప్పుడు అమ్మవారి విగ్రహ రూపం ఇక్కడ ఉంటుంది. మేము కాసేపు అక్కడ ధ్యానం చేసి ఇంకా బయటకు వచ్చాము. అక్కడ మాత్రం చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది.
వేదవ్యాస మహర్షి గృహ ఎంట్రన్స్ కూడా టికెట్ ఉంటుంది. ప్రైస్ ఎవ్రీ క్యాండిడేట్కి ఫైవ్ రూపీస్. సో టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. మా పాప అయితే చక్కగా మొక్కేసింది అమ్మవారిని. ఇంకా మేము అక్కడ నుంచి బయలుదేరాము. మనకు మెయిన్ టెంపుల్ లోపలికైతే మొబైల్ అలో చేయరు. సో అక్కడ ఫొటోస్ అనేవి వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ ఉంటారు, అక్షరాభ్యాసం చేసేటప్పుడు వాళ్ళు క్యాప్చర్ చేస్తారు. మనకి ఏది నచ్చితే అది మనం తీసుకోవచ్చు, soft copy or hard copy. ఇదండి వన్ ఫిఫ్టీ రూపీస్ మండపం. ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్తో అక్షరాభ్యాసం చేస్తారు. ఇక్కడ ఫొటోస్ కలెక్ట్ చేసుకోవచ్చు. మనం కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ హండ్రెడ్ రూపీస్. సాఫ్ట్ కాపీస్ అయితే ఎయిట్ హండ్రెడ్కి అన్నీ షేర్ చేస్తారు. ఆ విధంగా ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ అమ్మవారి బాసరలో సరస్వతి అమ్మవారితో పాటు మహాకాళి అమ్మవారు కూడా ఉంటారు. ఇద్దరి రూపాలు కూడా టెంపుల్ లోపల గర్భగుడిలో ఉంటాయి. తర్వాత మేము గోదావరి నదికి వచ్చాము. చాలామంది గోదావరి నదిలో పుష్కర స్నానాలు చేసేసి మంచిగా దీపాలు వదులుతున్నారు. ఇంకా వంటలు కూడా చేస్తున్నారు అక్కడ. ఇంకా మాకు ట్రైన్ టైం అవుతుందని ఫస్ట్ అయితే అక్షరాభ్యాసం చేయించుకున్నాం. తర్వాత గోదావరి నదికి వచ్చాం. మీకు పాసిబుల్ అయితే ఫస్ట్ గోదావరి నదికి వెళ్ళి స్నానం చేసి దీపాలు వదిలి తర్వాత టెంపుల్కి వెళ్ళి అక్షరాభ్యాసం చేయించుకోండి. ఎవ్రీ డే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి టెంపుల్ ఓపెన్ అవుతుంది. అభిషేకం చేస్తారు అమ్మవారికి. తర్వాత సెవెన్ థర్టీ టు అక్షరాభ్యాసాలు స్టార్ట్ అయిపోతాయి. వన్ వరకు ఉంటాయి. వన్ టు టూ గ్యాప్ ఉంటుంది. టూ టు సిక్స్ వరకు మళ్ళీ అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు, కుంకుమార్చనలు చేస్తారు. ఇది ఇది టెంపుల్ టైమింగ్స్ అండి. గోదావరి నది దగ్గర గంగమ్మ తల్లి ప్లస్ అదేవిధంగా శివుడి విగ్రహాలు ఉంటాయి. చాలామంది అభిషేకాలు చేస్తున్నారు, అర్చనలు చేస్తున్నారు, పూజలు, దీపాలు అన్నీ చేస్తున్నారు. ఇంకా మా పాపకైతే స్నానం చేయించి గోదావరి నదిలో దీపాలు వదిలాము. నారికేల దీపం పెట్టాము, ఉసిరి దీపాలు పెట్టాము, కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కుకొని దీపాలు అయితే వదిలాము. కార్తీక మాసంలో గోదావరి స్నానం చేసి మూడు వందల అరవై ఐదు వెత్తులు శివుడి దగ్గర వెలిగిస్తే చాలా పుణ్యప్రదం అంటారు. మేము ఇంకా ఆ పని అయితే చేసాము. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆఫ్టర్ గోదావరి నది ఇంకా డైరెక్ట్గా మళ్ళీ టెంపుల్ దగ్గరకు వచ్చాము. టెంపుల్కి కొంచెం దూరంలో అన్నదాన సత్రం ఉంటుంది. ఎవ్రీడే ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి అన్నదానం చేస్తారు. సో మేమైతే అక్కడికి వెళ్ళాము. గోదావరి నదికి టెంపుల్కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మీరు కావాలంటే నడిచి వెళ్ళొచ్చు, లేదంటే ఆ షేరింగ్ ఆటోస్ ఉంటాయి, మనం డైరెక్ట్ కూడా మాట్లాడుకోవచ్చు. టెంపుల్కి ప్లస్ రైల్వే స్టేషన్కి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. దగ్గరే చాలా సత్రాలు ఉంటాయి. మీరు అక్కడ స్టే చేయడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. అక్కడ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి బ్యాచెస్ వైజ్గా పెడతారు, టూ are three batches. ఎందుకంటే ప్లేస్ చిన్నదిగా ఉంటుంది, ఎవరి ప్లేట్స్ వాళ్ళే క్లీన్ చేయాలి తిన్న తర్వాత. సో ఈ విధంగా ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి అయితే అన్నదానం చేస్తారు. దీంతో నేను బాసర వెళ్ళడం లెవెన్త్ టైం. మొదటిసారిగా మా బాబాయ్ నన్ను బాసర తీసుకెళ్ళాడు. అప్పుడు నేను టెన్త్ ఎగ్జామ్స్. సో అప్పటి నుంచి ఇప్పటికి వరకు వెళ్తూనే ఉంటాను. అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం. అమ్మవారి రూపు కళ్ళలో కనిపిస్తూనే ఉంటుంది. చాలా టైమ్స్ వెళ్ళాను. ఇంకా రిటర్న్ అయిపోయాం రైల్వే స్టేషన్కి. ట్రైన్ టైం అయిపోయింది, కానీ ట్రైన్ అనేది వన్ అవర్ డిలే అయింది. సో ఇంకా ఫైనల్గా అక్షరాభ్యాసం అయిపోయింది. దర్శనం చేసుకుని హ్యాపీగా ఇంటికి వచ్చేసాము. మీకు ఈ డీటెయిల్స్ అనేవి యూజ్ అవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి. Thank you for watching. Please subscribe.